శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం గంధర్వపురం శ్రీ గురుని యొక్క లీలలు, ఈ గంధర్వపురం శ్రీ గురుని యొక్క లీలల భాగంలో మనం ఇవాళ పదహారవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ఇవాళ పదహారవ రోజులో ఏమిటి అంటే గొడ్డు గేదెకి పాలు ఇవ్వ ఎలా ఇప్పించారు అన్న విషయాన్ని చాలా చక్కగా ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. ముందుగా ఈ గ్రంథకర్త అయినటువంటి కోటంరాజు శ్రీనివాసరావు గారి దంపతులకి మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ వెళుతున్నాం. గురుమూర్తి భీమా అమరజా నదుల సంగమ స్థానమైనటువంటి గంధర్వ నగరానికి చేరిన తర్వాత ఆ సంగమ స్థానం దగ్గర అశ్వత్థ వృక్షానికి ధ్యాన రూపంలో కూర్చున్నాడు. అయితే ప్రతిదినం మధ్యాహ్న వేళకి అయితే భిక్షకై గంధర్వ నగరానికి వెళతారు. ఆ నగరంలో ఎన్నో గృహాలు ఉంటూ ఉండగా ఒక దరిద్ర బ్రాహ్మణ దంపతుల ఇంటిని మాత్రమే ఎంచుకుని గురుమూర్తి ఆ ఇంటిలో తమ కాలు పెట్టి భిక్ష యాచించాడు. ఎందుకు యాచించాడు అంటే నిష్కల్మషమైనటువంటి భక్తి అది. ఈ చాలామంది ఉన్నారు, సంపన్న సంపన్న గృహాలు చాలా ఉన్నాయి. ఏ మృష్టాన్న భోజనంతో పెట్టడానికి షడ్రసోపేతమైనటువంటి రుచులతో స్వామివారికి ఇవ్వడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కానీ ఎవరింటికి వెళ్ళలేదు. కానీ ఒకే ఒక దరిద్ర బ్రాహ్మడి ఇంటికి మాత్రం ఆ ఇంటిలో అడుగు పెట్టారు. ఎందుకు అడుగు పెట్టారు ఆ విషయాన్ని మనం ఇవాళ తెలుసుకుందాం. పావనమయ్య నా కులము పండె దపంబు గృహంబు లక్ష్మికిన్ సేవితమయ్య నిష్టములు సేకూర విశ్వనిధానమూర్తులై భూవలయంబుగాన భూవలయంబుగావనిటు పుట్టిన మీరలు రాకజేసి నేనే విధమాచరించు బనులెయ్యవి పంట నెరుంగజెప్పరే భాగవతంలో. అయ్యా, నీ రాక నీ రాక వలన నా ఇల్లు పావనమైంది, లక్ష్మీ నివాస స్థానమైంది, నా తపస్సు ఫలించి మనస్సు తృప్తి పొందిందయ్యా. లోక కళ్యాణం కోసం మీరు మానవులై పుట్టినటువంటి మహా మహనీయులు, భగవంతులు, అవతార వరేణ్యులు, అవతార స్వరూపులు. నేను మీ సేవకుడిని, ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించు. బలరామకృష్ణులు సుధాముని ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆ సుధాముడు భక్తి శ్రద్ధలతో బలరామకృష్ణులకు నమస్కారం చేసి అన్నటువంటి మాటలు ఇవి. అయితే గురుమూర్తి రాకని ఏ గమనించినటువంటి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, వాళ్ళ ఇంట్లో ఏమీ లేవు, గొడ్డు గేదె తప్ప. అయితే గంధర్వ నగరంలో నూట ఒక్క ఇళ్ళు ఉన్నప్పటికీ, ఎంతోమంది ధనవంతులై ఉన్నప్పటికీ కూడా ఈ ఇంటికి మాత్రమే వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు, ఏమిటి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే గాణుగాపుర సమీపంలో భీమా నది ఉత్తరవాహిని అయి ప్రవహిస్తుంటే ఆ యమరజా నది సంగమించడం వలన అక్కడ ఆ విషయాన్ని గురించి ఇందాకలే మనం చెప్పుకున్నాం. ఏమి అయితే అక్కడ ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మడు. దాని గురించి చెప్పడానికి అష్టతీర్థాలతో కూడినటువంటి మహాక్షేత్రం, దీని గురించి మనం ముందుగానే చెప్పుకున్నాం. నృసింహ సరస్వతి గోప గోప్యంగా ఉండాలి అని చెప్పి ఈ స్థలాన్ని ఎంచుకున్నారనే విషయాన్ని తెలుసుకున్నాం. అయితే తీర్థి కుర్వంతి తీర్థాని అని శాస్త్రవచనం, తీర్థి కుర్వంతి తీర్థాని శాస్త్రవచనం, తీర్థి కుర్వంతి తీర్థాని సుకర్మి కుర్వంతి కర్మాణి సత్యాస్త్రి కుర్వంతి శాస్త్రాన్ని నారద భక్తి సూత్రాల్లో అరవై తొమ్మిది. సాధువులు, సత్పురుషులు, బ్రహ్మనిష్ఠులు, శాంతస్వరూపులు, జీవన్ముక్తులు అయినటువంటి మహనీయులు నిలబడిన చోటు, వాళ్ళు నడయాడిన చోటు, వాళ్ళు స్నానం చేసినటువంటి రేవు తీర్థం అవుతుంది. వారి చేత ఆచరించబడినటువంటి శాస్త్రోక్త కర్మలే ఆదర్శవంతములైనటువంటి సత్కర్మలు అవుతాయి. వారు ఏ శాస్త్రాన్ని అయితే ఆదరిస్తారో అదే సత్యాస్త్రంగా మారిపోతుంది. భవద్విధా భాగవతస్తీర్ణ భూత స్వయం విభో తీర్థి కుర్వంతి తీర్థాని స్వాంతహస్తేన గదాద్భుత గదాభృత భాగవతంలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. నాయనా మహాప్రభో, మీ వంటి భాగవతోత్తములు స్వయంగా తామే శ్వేతరూపులవుతారు. మీ హృదయాల్లో గదాధారి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ స్థిరంగా నివాసం ఉండడం వలన మీరు వెళ్ళిన చోట ప్రతి నడయాడిన చోట ప్రతి ప్రదేశము తీర్థస్వరూపమే అవుతుంది. అంతేకాదు, తీర్థస్వరూపులైనటువంటి మీ వలన తీర్థాలు కూడా పరమ పవిత్రం అవుతాయి అని ధర్మరాజు భక్త ప్రవ భక్తాగ్రేసరుడైనటువంటి విదురుడితో అన్నమాట. ఇది భాగవతంలో మనకి వ్యాసమహర్షి చెప్పినటువంటి గొప్ప అమృతతుల్యమైనటువంటి వాక్కుని మనకు అందించాడు. అయితే ఇక్కడ ఎవరు బ్రాహ్మణాగ్రహారంలో వేదాధ్యయనం చేసుకుంటూ వైదిక ధర్మ కర్మ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణ నివసించిన ప్రదేశం అగ్రహారం అంటారు. ఆ గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని భార్య భర్తను అనుసరించే ఉన్నటువంటి మహా ఇల్లాలు మహా గొప్ప పతివ్రతగా పేరు తెచ్చుకుంది. కటిక దరిద్రంతో బాధపడుతున్నప్పటికీ ఆ బ్రాహ్మణ ఇంటిలో ఒక ముసలి గొర్రె గొడ్డుబోతు బర్రె ఒకటి ఉండేది, గేదె. ఆ బర్రెకి గేదెకి దంతాలు కూడా ఊడిపోయి బక్క చిక్కిపోయి ఉండేది. ఆ గొడ్డు గేదెను నదీ తీరంలో ఉన్నటువంటి ఒండ్రు మట్టిని పంట పొలాలకి చేర్చడానికి మోయడానికి గ్రామంలో రైతులు అద్దెకి తీసుకుని వెళతారు. అందుకు బదులుగా వాళ్ళు కొంత ద్రవ్యాన్ని బ్రాహ్మణుడికి ఇచ్చేవారు. అటువంటి ధనంతో కావలసినటువంటి ఆహార సామాగ్రి తెచ్చుకుని పేద బ్రాహ్మణ దంపతులు కాలం గడుపుతూ ఉండేవారు. ధనం లభించిన నాడు గ్రామంలో ఇంటింటికి వెళ్ళి యాచన చేసి వారిచ్చే ఆహార సామాగ్రిని తెచ్చుకుని వంట చేసుకుని ఈశ్వరుడికి నివేదన చేసేవారు. దానిని మహాప్రసాదంగా భుజించి కాలం గడుపుతూ ఉండేవారు. ఒక రోజున వారింటికి గురునాథుడు సాక్షాత్తు అత్యంత సంతృప్తితో సంతోషంతో భిక్షకు వెళ్ళాడు.
ఆ బ్రాహ్మణ దంపతులు గురునాథుని పట్ల ఉన్నటువంటి భక్తితో ఉండడం వలన గురుమూర్తి నిత్యం వారింటికే భిక్షకు వెళుతూ ఉండేవారు. అది చూసి గ్రామంలో బ్రాహ్మణులంతమంది ఈ విధంగా పరస్పరం ముచ్చటించుకునేవారు. స్తోత్రీయమైనటువంటి పండిత బ్రాహ్మణులం మేము, శ్రీమంతులం, అయినా మన ఇంటి ఇన్ని ఇల్లు వదిలేసి ఈ దరిద్ర బ్రాహ్మణింటికే, నిరుపేద బ్రాహ్మణింటికి భిక్షకెందుకు వెళుతున్నాడు, కమ్మని శాఖపాకాలతో చెక్కని భిక్ష మనం పెడతాం కదా అని వీళ్ళు అంటున్నమాట. అది మనం ఇందా ఇందాకలే మనం మొదటే చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకు దుర్మార్గ భావాన్ని కలిగినటువంటి దుర్యోధనుడు రాజద్వారం వైపు కూడా కన్నెత్తి చూడలేదు. ఏమి శ్రీకృష్ణ పరమాత్ముడు హస్తినాపురానికి వెళ్ళినప్పుడు వెతికి వెతికి తన భక్తుడైనటువంటి విదురుని గృహానికే వెళ్ళాడు తప్ప సమస్త వైభవాలతో కూడినటువంటి విందు భోజనం తయారు చేయించినటువంటి కుటిలుడైనటువంటి దుర్యోధని తాలూకా కన్నెత్తి చూడలేదు. ఎవరు సాత్వికమైనటువంటి బుద్ధిని కలిగి ఉంటారో వాళ్ళ పట్ల గురువుడికి, నృసింహసరస్వాములు వారికి ఎంతో ప్రేమ వాత్సల్యం ఉంటుంది. అటువంటి వారే గురువు తాలూకు అనుగ్రహానికి పాత్రులై ఇహపర సౌఖ్యాన్ని పొందుతారు. గురువుకి భక్తులంటే అపారమైనటువంటి ప్రేమ. భక్తుడు పేదవాడని నిరసన భావం గురువు హృదయంలో ఎప్పుడూ ఉండదు. ఒకవేళ గురువు అనుగ్రహించినట్లయితే పరమదరిద్రుడు కూడా అతి లిప్తపాటులో ఆదర్ ఆగర్భ శ్రీమంతుడు అవుతాడు. ఒక నిరుపేదని రెప్పపాటులో రాజ్యాన్ని పరిపాలించే రాజుగా కూడా చేయగలడు, చేశాడు కూడా. కోపం వచ్చిందనుకోండి, ఎంతటి వానికైనా క్షణంలో భస్మం చేయగలిగిన సమర్థుడు. అందువలన దయాపయోనిధి అయినటువంటి పరమపురుషుడైనటువంటి నృసింహసరస్వాములు వారు భక్తుల పట్ల విశుద్ధమైనటువంటి ప్రేమభావానికి వివసుడై సంతృప్తితో ఆ దీన దీనుడైనటువంటి ఆ దరిద్ర బ్రాహ్మణుడింటికి వెళ్ళడంలో దోషమేమీ లేదు. అటువంటి సమర్థుడైనటువంటి సద్గురువు లభించి గురుచరణ సరోజములు స్పర్శ ఎవడికి మస్తకానికి సిద్ధిస్తుందో వాడి నొసట బ్రహ్మదేవుడు దిద్దినటువంటి దుష్టాక్షరాల సైతం శుభాక్షరాలుగా మారిపోతాయి. గురునాథుడికి అటువంటి మహిమని ప్రకాశింపచేసే బిరుదులు చాలా ఉన్నాయి. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురుమూర్తి తాలూకా మహిమని, వారి ప్రభావాన్ని వర్ణించడానికి సామర్థ్యం మనకి మాటలు ఎక్కడున్నాయి, మనకు లేదు. అనేక జన్మ జన్మాంతర సుకృతం కలిగిన వాళ్ళకే సద్గురుమూర్తి తాలూకా దర్శనం, స్పర్శనము, అనుగ్రహం లభిస్తుంది. అటువంటి మహామహిమోపేతులైనటువంటి నృసింహసరస్వాములు వారు సాక్షాత్తు మా ఇంటికి రప్పించుకున్నచున్న నా నిరుపేద బ్రాహ్మణ దంపతుల పూర్వ జన్మ పుణ్య విశేషం గురించి మనం ఏమని చెప్పగలం, ఏమని వర్ణించగలం? వారి పూర్వ పుణ్య విశేషం గొప్పది కాబట్టే నిత్యము నృసింహసరస్వాములు వారు వాళ్ళ ఇంటికి భిక్షకు వెళుతున్నారు. భక్తితో నొసగిన ప పత్రమైనను గాని తినలేదే ద్రుపదుని తనయ కొరకు, ఆర్తితో కుసుమమ్మున అర్పించి మురళీడ రాలేదే వే కలిరాజ కొరకు అని బాగా మనకు పాండురంగ శతకంలో ఉంటుంది.
ఇలా ఉంటుండగా ఆ ముసలి గేదె మట్టి మోయడానికి బాడుగా ఎవరీ తీసుకువెళ్ళలేదు. ఒకరోజు కృపామూర్తి అయినటువంటి గురుమూర్తి ఆ పేద బ్రాహ్మణింటికి భిక్షకై రావడం తటస్థించింది. ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఏమీ లేకపోవడం వలన, ద్రవ్యం కూడా లేకపోవడం వలన ఆ బ్రాహ్మణుడు మధుకరం కోసం గ్రామంలోకి వెళ్ళాడు. ఇంటిలో అతని భార్య మాత్రమే ఉంది. అటువంటి సమయంలో నృసింహసరస్వాములు వారు ఇంటి ముందుకు వచ్చి ఆగి మవ భవతి భిక్షాందేహి అని పలికాడు. స్వామివారి మాట విన్న వెంటనే ఆ పతివ్రత తల్లి శీఘ్రంగా పరిగెత్తుకొచ్చి సాష్టాంగ వందనం చేసి వినయంతో అంది, స్వామి లోపలికి రండి, మా యజమాని మధుకరం కోసం గ్రామంలోకి వెళ్ళారు. ఉత్తమ ధాన్యం తీసుకుని వేగంగా వచ్చి వెంటనే నేను వండుతాను. ఆసనాన్ని స్వీకరించి స్వామి కొంచెంసేపు కూర్చోండి, కొంచెం సేద తీరండి అని మహాతల్లి పతివ్రతామ్మ తల్లి ప్రార్థిస్తే గురునాథుడు మందహాసవదనంతో ఆసనం అలంకరించి ఆ బ్రాహ్మణ వనితను చూసి ఇలా అన్నాడు, అమ్మా మీ ఇంటిలో పాలు లేవా? ఒకవేళ పాలు ఉన్నట్లుంటే వాటిని నాకు భిక్షగా ఇవ్వచ్చు కదా, అదిగో మీ ఇంట్లో గేదె ఉంది కదా ఇంట్లో అని అంటే, నా ఏమీ లేదయ్యా, నా భర్త వచ్చే వరకు ఉండక తప్పదేమీ, నీకు భిక్షగా పాలు స్వీకరిస్తాను అని అన్నాడు. ఇవాళ నన్ను మోసగించడం యుక్తం కాదు కదా తల్లి. గురునాథుని మాటలు విన్నటువంటి ఖేదపడినటువంటి ఆ బ్రాహ్మణ వనిత చేతులు జోడించి నమస్కారం చేసి, అయ్యా అది గొడ్డుది, పైగా ముసిలిది, పళ్ళు కూడా ఊడిపోయి, దాని పళ్ళు కూడా ఊడిప్పటి వరకు ఒకసారి గర్భంగా ధరించడం ప్రసవించడం కానీ లేదు. అది పాషాణం వంటి వంద్యామహిషి, దానిని దున్నపోతును పోషించినట్లుగా మేము పోషించుకుంటున్నాం. ఈ కారణం వలన మట్టి మోయటానికి దానికి ఉపయోగిస్తున్నాం, దాని ద్వారా వచ్చే ద్రవ్యంతో మా ఉదర పోషణ చేసుకుంటున్నాం అని సమాధానం ఇచ్చింది బ్రాహ్మణ వనిత. ఆ రోజున దాన్ని బాడుక్కి ఎవడూ తీసుకువెళ్ళకపోవడం వలన ఇంటి ముందర కట్టవేయబడి ఉన్నదని వినయంతో స్వామివారు ఇలా అన్నారు, నువ్వు నాతో అబద్ధం ఆడుతున్నావా తల్లి? వెంటనే ఒక గిన్నె తీసుకురా, ఆ గేదె దగ్గరికి వెళ్ళి పాలు తీయి అన్నారు. ఆ పాలతో నేను భిక్షం తీసుకుని వెళ్ళిపోతాను, ఆలస్యం చేయకు మహాతల్లి అన్నారు. గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి భక్తురాలు కాబట్టి గురుమూర్తి పలుకులని దృఢంగా విశ్వసించి వెంటనే పాలగిన్నె పట్టుకొచ్చింది. గేదె దగ్గరికి వెళ్ళింది. సాక్షాత్తు కామధేను వంటి గురువాక్యాలు విన్నటువంటి మహాతల్లి వెళ్ళి పాలు పితికింది. అంతే, రెండు క్షణాల్లో ఆ గొడ్డు గేదె ఇచ్చినటువంటి పాలతో ఒకటి కాదు రెండు పాత్రలు రెండు రెండు గిన్నెలు నిండిపోయి ఆ మహాపతివ్రత ఆమె తల్లి ఎంతో ఆశ్చర్యపడి, ఈయన నిశ్చయంగా పరమేశ్వరుడే కాని మానవ మాత్రుడు కాడు, ఈయన మాటలు ఎంత నిజమైనవి, ఎంత విచిత్రంగా ఉన్నాయని లోలోపల సంతోషిస్తోంది. పాలు తీసుకుని వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి ప్రవేశించి పాలని చక్కగా కాచి చల్లార్చి నృసింహసరస్వాములు వారికి, అమ్మా భిక్షగా పాలను వెంటనే తీసుకురా అంటే నేను మా నివాసానికి వెళ్ళిపోవాలి అని ఆదేశిస్తే స్వామివారి మాటలు విని ఎంతో సంతోషంతో పాత్ర నిండాగా పాలు తీసుకొచ్చి గురుమూర్తి ఎదుట సమర్పించింది. వెంటనే నృసింహసరస్వాముల వారు ఎంతో సంతోషంతో ఆర్తితో ఆ పాలన్నీ తీసుకుని, అమ్మా నేటి నుంచి మీ ఇంట్లో నిరంతరం లక్ష్మీదేవి అఖండంగా నివసిస్తుంది, మీకు నిశ్చయంగా పుత్రపౌత్రులు కలుగుతారు, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అని వరాలిచ్చి పాలని ఆరగించి వెంటనే సంగమస్థానానికి వెళ్ళిపోయారు. గురుడు సంగమస్థానానికి వెళ్ళిన తర్వాత భిక్షాటనంకు వెళ్ళి వచ్చినటువంటి బ్రాహ్మడు తిరిగి వచ్చి ఇంటికి వచ్చి చేరి గురుమూర్తి నరసింహస్వాముల వారు మహిమని తన భార్య నోట వింటే వివరంగా చెబితే అద్భుతమైనటువంటి విశేషాన్ని ఘటించిన సంఘటనకి ఎంతో ఆశ్చర్యపడి, మా కంటికి కని మానవుడిగా కనిపించినప్పటికీ ఆయన సాక్షాత్తు పరమేశ్వరుని అవతారమే కానీ వేరే కాదు, ఆయన నిజంగా పరమపురుషులే, ఇదెంత మాత్రం సందేహం లేదు అని అంటూ మన పేదరికానికి కారణమైనటువంటి పాతకమంతా హరించిపోయింది, గురుమూర్తి తాలూకు అనుగ్రహం వలన మనము సకలాభిష్టాల్ని పొందుతాం అని సంతోషంతో పలికాడు. వెంటనే పరమపూజ్యులైనటువంటి యతీశ్వరుని దర్శించుకోవాలనే తపనతో తన భార్యను పురమాయించుకుని పూజాద్రవ్యాల్ని, మంచి పుష్పాలని, మంగళహారతిని, కలశం నిండా నీళ్ళని పట్టుకుని దంపతుల సంగమ స్థలానికి వెళ్ళి నృసింహస్వామి వారిని దర్శించుకుని వారికి సాష్టాంగ వందనం చేసి అత్యో భక్తి శ్రద్ధలతో ప్రీతిపూర్వకంగా ఉత్కటమైనటువంటి అనన్య భక్తిభావంతో దంపతులు మనస్సులో పొంగిపొరులుతూ ఉంటే, గురుమూర్తి వాళ్ళ పట్ల కురిపించినటువంటి కరుణా సముద్రంతో మునగలు వేస్తూ ఉంటే, గుండెలు కరిగిపోయి కళ్ళ వెంట బాష్పకణాలు రాలుతూ ఉంటే, గురుభక్తికి పరవశులైనటువంటి ఆ దంపతులు ప్రత్యక్షంగా నృసింహసరస్వాములు వారి దివ్య చరణ సరోజాలు అభిషేకం చేశారు. మంగళద్రవ్యాలతో పూజ చేసి ఎంతో భక్తితో హారతనిచ్చి వారికి సాష్టాంగ వందనం చేసి అనేక విధాలుగా స్తుతించారు. ఈ నిరుపేద బ్రాహ్మణులకు శుద్ధమైన స్వచ్ఛమైన భక్తి ప్రపత్తులకి ఎంతో సంతోషించినటువంటి గురుమూర్తి వాళ్ళతో ఇలా అన్నారు: నేటి నుండి మీ దరిద్ర దరిద్రం పూర్తిగా పాపం అంటే మొత్తం పటాపంచలయ్యింది, దూరం అయిపోయింది. సకల సంపదలతో తులతూగుతూ పుత్ర పౌత్రాభివృద్ధితో పూర్ణాయుష్మంతులై ఉంటారు. అభయదానపూర్వకంగా వరం ఇచ్చారు. ఈ విధంగా బ్రాహ్మణుడికి లభించినటువంటి వరము నిజంగా అనంతరం వాళ్ళకి పిల్లలు కుమార్ ఆడ పిల్లలు ఆడపిల్లలు మగపిల్లలు కలిగి అష్టైశ్వర్యాలతో తులతూగుతూ పూర్ణాయుష్మంతులై జీవించారు. తన ఈ విషయాన్ని సిద్ధముని తన శిష్యుడితో చెబుతూ, నామధారక గురుదేవుడు సేవించి వారి అనుగ్రహానికి పాత్రులైనటువంటి మానవులకు దైన్యం అనేది ఎలా ఉంటుంది? వాళ్ళు నిరుపేదలైనాను, జ్ఞానహీనులైనాను, నికృష్టులైనా, నీచులైనా పరమజ్ఞానాన్ని పొంది ఇహమందు అష్టైశ్వర్యాలు అనుభవించి పరమునందు మోక్షాన్ని యోగ్యులవుతారు అని వివరించి చెప్పాడు. అటువంటి గురు శిష్యుల సంవాదం సరస్వతీ గంగాధరుడు మనకి చెప్పినటువంటి విషయాన్ని మనం అద్భుతమైనటువంటి ఈ కథని నిత్యపారాయణ చేస్తే ఇటు దీనత్వం అటు కటిక దారిద్ర్యం వెంటనే పలాయనం చిత్తగిస్తుంది. శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తో నామస్మరణ అమలం కుర్వతం సన్నిధానే గుడాకారచ్చరతి సహసా వాంఛితం ధాతుకామః నిత్యాకారం నిరుపమ నిరుపమయస సంపదా మాదిహేతుం దత్తాత్రేయం వరదం మనీసం భావయామి ప్రసన్నం. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం ఇవాళ.